కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వేలంక గ్రామంలో కొలువైయున్న ఎరికిరెడ్డి కుటుంబీకుల ఆడపడుచు శ్రీ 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 దేవరమ్మ తల్లి అమ్మవారి ఆలయ 9వ వార్షికోత్సవం సందర్భంగా ఎరికిరెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహాయ సహకారాలతో ఘనంగా 9 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఫిబ్రవరి 10వ తేదీన సోమవారం అమ్మవారి ఉత్సవ విగ్రహాలను గ్రామ పురవీధుల్లో గ్రామ ప్రజల దర్శనార్థం ఊరేగించారు. సుమారు 3000 మందికి శుక్రవారం మహా అన్నదాన కార్యక్రమాన్ని ఎరికిరెడ్డి కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ప్రజలందరూ పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎరికిరెడ్డి కుటుంబీకులు మాట్లాడుతూ తమ పూర్వీకుల నుండి కూడా తమ ఇంటి ఇలవేలుపు దేవరమ్మ తల్లి అమ్మవారి సంబరాలు చేయడం ఆనవాయితీగా వస్తుందని తెలియజేశారు. కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా దేవరమ్మ తల్లి ప్రసిద్ధిగాంచారని, కొలిచిన వారిని కంటికి రెప్పలా కాపాడే దేవరమ్మ తల్లి అమ్మవారి సంబరాలు గ్రామ ప్రజల సహకారంతో మరింత ముందుకు తీసుకెళ్తున్నామని వివరించారు. ఈ మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ పెద్దలకి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎరికిరెడ్డి కుటుంబ సభ్యులతో పాటు గ్రామ పెద్దలు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.